హాయ్ అండి, once again welcome back to our channel. అయితే నేను నిన్న ఈవినింగ్ పోస్ట్ చేసిన వీడియోలో నేను మునగాకు అయితే తెచ్చుకున్నాను, కానీ అది ఖరాబ్ అయిపోయింది, వేస్ట్ అయిపోయింది, ఏం చేయడానికి రావట్లేదు అని చెప్పేసి అన్నాను కదండి. యాక్చువల్లీ వీక్లీ వన్స్ నేను స్వీట్ ఎట్లనైతే చేస్తానో పిల్లల కోసము, స్నాక్స్ కోసం, అంటే పిల్లలకు స్నాక్స్ పెట్టడం కోసం పొడి కానీ లేకపోతే ఏదైనా పచ్చడి కానీ అట్లా చేస్తూ ఉంటాను అనమాట కుదిరినప్పుడల్లా. సో ఇంకా ఇప్పుడు మొత్తం టమాటాల సీజన్ వస్తుంది కదా, సో అందుకని టమాటా పచ్చడి నేను ఎప్పటి నుంచో పెడదాం పెడదాం అని చెప్పేసి అనుకున్నాను. ఇంకా నిన్న యాక్చువల్లీ మునగాకు పౌడర్ చేయాలి వీక్, కానీ అది ఇంకా ఖరాబ్ అయిపోయింది నా నెగ్లిజెన్సీ వల్ల, నా లేజినెస్ వల్ల. సో మొత్తానికి అయితే టమాటా పచ్చడి అయితే చేశాను, ఊరగాయ పచ్చడి. అంటే రోట్లో నేను ఎప్పుడైనా టమాటా రోట్లోనే నూరి చేస్తాను. నాకు మిక్సీలో పడితే నాకు అంత టమాటా పచ్చడి అంటే టేస్ట్ అనిపించదు. ఏదో ఫుడ్ గురించి చెప్తుంది సోది అని అనుకోకండి. అంటే ఈ యాంగ్జైటీ వల్ల నేను అసలు ఇంక ఏమీ చేయలేకపోతున్నాను అనమాట. సో ఇంకా అవన్నీ పక్కకు పెట్టేసిన. మనం diversion తీసుకోవాలి అని అంటే ఫుడ్ మీద ధ్యాస వస్తే మిగతా డైవర్షన్స్ అనేటువంటి కొంచెం తగ్గుతాయి అంటారు కదా. సో నేనైతే అది నమ్ముతాను. సో మొత్తానికి అయితే నా టమాటా పచ్చడి రెడీ అయిపోయింది. అన్నం కూడా వేడి వేడిగా అన్నంలో ఈ పచ్చడి వేసుకొని కొంచెం నెయ్యి, నార్మల్గా అయితే అందరు పచ్చళ్ళలో నెయ్యి వేసుకొని తింటారు, కానీ నేను నెయ్యి ప్రిఫర్ చేయను, నేను నూనెనే వేసుకుంటాను. సో చూపిస్తాను మీకు కూడా. సో Finally టమాటా పచ్చడి అయితే రెడీ అయిపోయింది. వేడి వేడి టమాటా పచ్చడి, ఇంకా అన్నం, వేడి వేడి అన్నం, ఇంకా ఇందులో వేసుకొని తినేయడమే. సో మొత్తానికైతే టమాటా పచ్చడి రెడీ అయిపోయింది, తినాలి. కాకపోతే వీడియో షూట్ చేసిన తర్వాత పిల్లలకు అన్నం పెట్టేసి నేను తింటాను. యాక్చువల్లీ ఇప్పుడు 6 అవుతుంది. సో 7 మెల్లగా 7, 7:15కి అట్లయితే పెడతాను. అయితే హిస్టరీ అనేటువంటిది నాకు ఎందుకు ఫేవరెట్ సబ్జెక్ట్ అయింది అని అంటే, మీరు నా క్లాసెస్లో జాయిన్ అయిన వాళ్ళకి, అంటే వాళ్ళు క్లాసెస్ వింటే అర్థమవుతుంది. యాక్చువల్లీ 50th వీడియోని కూడా నేను రిలీజ్ చేశానండి మన క్లాసెస్లో. ఇంకా 20లు 10లలోనే ఉన్నారనమాట అందరు వీడియోస్ చూసేవాళ్ళు. ఇప్పుడిప్పుడు మెల్ల కామెంట్స్ వస్తున్నాయి. అంటే చాలా లెంతీ అవుతుందండి, మీకు టైం కూడా బాగా తీసుకుంటుంది. మీరు ఎంత అయితే అంత కుదిరితే, కొంతమందికి హెల్త్ బాగాలేదు మేము చూడలేకపోతున్నాం సారీ అక్క అని చెప్పేసి అంటున్నారు. నాదేం ప్రాబ్లం లేదండి. అంటే 1 మంత్లో మీకు ఇచ్చిన ఈ టైం పీరియడ్లో నాకు వీడియో షూట్ చేయడానికంటే మీకు నోట్స్ రాసుకోవడమే టైం పడుతుంది. కానీ I can understand, కానీ డిలే అయితే చేయకండి. రోజుకి 4-5 వీడియోస్ అనేటువంటి మీకు అప్లోడ్ అవ్వడం వల్ల 4-5 videos in the sense 10 pages అట్లా అవుతుంది అనమాట, 10 సైడ్స్ అట్లా. సో రాయడం అనేటువంటి టైం టేకింగే, కాకపోతే కంప్లీట్ చేసుకోండి ఎప్పటికప్పుడు. ఇంకా ఇంకొక 5 వీడియోస్ అయితే పెట్టాను. యాక్చువల్లీ రేపు ఫ్రైడే, ఇంకా రేపు ఇంకా ఎక్కువ పని ఉంటుంది. రేపు ఇంకా సాటర్డే సండే కూడా రిలీజ్ చేయడానికి అన్నీ ఒకేసారి షూట్ చేసుకుని పెట్టుకోవాలి. రేపైతే ఇంకా హెక్టిక్ నాకు, ఫ్రైడే వచ్చిందంటే చాలా హెక్టిక్ నాకు. సో వీడియోస్ చేస్తాను. యాక్చువల్లీ ఈరోజు గురువారం కదా, ఈరోజు షూట్ చేసిన వీడియోస్లో కర్ణాటిక్ వార్స్ గురించి చెప్పాను అనమాట. Carnatic wars and battle of Plassey దీని గురించి చెప్పి అసలు మనకు battle of Plassey before India ఎలా ఉంది, బాటిల్ ఆఫ్ ప్లాసీ అంటే India after battle of Plassey ఎలా ఉంది, అంటే దాని యొక్క ఎకానమీ ఎలా ఉంది అని చెప్పేసి ఆ వీడియోస్ అయితే చేశాను అనమాట. క్లాసెస్ అయితే షూట్ చేసి పెట్టాను. నిజంగా చెప్తున్నాను కదా, కర్ణాటిక్ వార్స్ నాకు స్టార్టింగ్లో ఇంత కూడా అర్థం కాలే, అర్థం చేసుకోవడానికి చాలా టైం పట్టింది నాకు. అందుకనే యూట్యూబ్లో వీడియోస్ సెర్చ్ చేసేదాన్ని అనమాట, ఇంకా క్లియర్గా అర్థం కావాలని చెప్పేసి. కానీ మళ్ళీ ఒకసారి నాకు ఇక నేనేమనుకున్నా కదంటే వీడియోస్ అన్నీ అయిపోయిన తర్వాత ఇప్పుడు నేను క్లాస్ మధ్యలో ఆపేసి, ఎందుకంటే ఆ టైంలో నేను కోచింగ్ ఇన్స్టిట్యూట్లో తీసుకున్నప్పుడు జూలై ఎండింగ్లో స్టార్ట్ చేశాను, అంటే ఆగస్ట్ ఫస్ట్ వీక్లో, మనకు అక్టోబర్లో మనకు ఎగ్జామ్. సో ఈ 2 మంత్స్లో నేను ఎక్కడ కంప్లీట్ చేయాలి, హిస్టరీ ఒక్కటే నేను ఆగస్ట్లో ఉంటే ఎట్లా అని చెప్పేసి నేను నెగ్లెక్ట్ చేశాను. అన్నీ అయిపోయిన తర్వాత చూద్దామని చెప్పేసి. కానీ ఒకానొక పాయింట్ ఆఫ్ టైంలో ఇంకా హిస్టరీ అయిపోతున్నది అన్న టైంలో టైం ఉంటుందా ఉండదా అని ఆ రోజు నేను చేసిన మంచి పని ఇప్పుడు నన్ను ఇంత కొంచెం కాన్ఫిడెంట్గా ఉండేలాగా బిల్డప్ అయితే అయిందనమాట కాన్ఫిడెన్స్. అప్పుడు ఆ టైంలో మళ్ళీ ఒకసారి కూర్చొని నైట్ పూట పిల్లలు పడుకున్న తర్వాత ప్రశాంతంగా కూర్చొని అసలు what is Carnatic war, అసలు ఏంటి అనేటువంటిది క్లియర్గా అర్థం చేసుకోవడానికి ట్రై చేశాను అనమాట. కర్ణాటిక్ వార్ 1, 2, 3 అవన్నీ అర్థం చేసుకోవడానికి ట్రై చేసిన. అసలు బాటిల్ ఆఫ్ ప్లాసీ అసలు దానికి బ్యాక్గ్రౌండ్ ఏంటి, అసలు ఏంటి, అసలు కాన్స్పిరసీ ఏంటిది అని చెప్పేసి అన్నీ క్లియర్గా అర్థం చేసుకుంటే నాకు ఇప్పుడు క్లాసెస్ చెప్తుంటే అంటే కొంచెం గ్యాప్ అయితే వచ్చింది కదా, మళ్ళీ కొత్తగా చూస్తున్నట్టు అనిపించింది అనమాట. కానీ వన్స్ చదువుకుంటూ వెళ్తుంటే మళ్ళీ ఫెమిలియర్ అయిపోతాను నేను. ఏదైనా సరే చదివి చదివి ఉన్న సబ్జెక్టు ఒక 3-4 నెలల తర్వాత కూడా చూస్తే కొంచెం కొత్తగానే అనిపిస్తుంది. మళ్ళీ వన్స్ దానిలోకి దిగుతున్నప్పుడు మనకు మళ్ళీ బ్యాక్ అన్ని మెమరీస్ అన్ని గుర్తొస్తాయి కదా, చదివినంత మనకు మళ్ళీ ముందుకు వచ్చేస్తుంది. సో నిజంగా చెప్తున్నానండి, అసలు మీరు అవి చూడండి. నాకు ఇప్పటికీ అంటే కాన్క్వెస్ట్ ఆఫ్ బెంగాల్ ఈ టాపిక్ నేను ఈరోజు క్లాస్ చెప్తున్నప్పుడైతే నిజంగా ఆ వీడియోలో మీకు నా ఎమోషన్స్ క్లియర్గా తెలుస్తాయి, నా వాయిస్లో ఉన్న అదేంటి కోపం అనేటువంటిది మీకు కనిపిస్తుంది. సో ఆ వీడియోస్ అన్ని షూట్ చేసినప్పుడు నాకు నిజంగా అనిపించిందండి. యాక్చువల్లీ అట్లాంటి వీడియోస్ అట్లాంటి క్లాసెస్ ఇట్లా డైరెక్ట్గా చెప్తేనే బాగా గుర్తుంటుంది. కానీ నాకు చెప్తున్నాను కదా, ఒక్క టాపిక్కే నాకు 1 అవర్ పైన పడుతుంది అట్లా చెప్పాలంటే, అంటే ఎక్స్ప్లెనేషన్ చెప్తే. ఇంకా అన్ని క్లాసెస్ అన్నీ కంప్లీట్ కావాలంటే టైం టేకింగ్. నేను చెప్తున్నాను కదా, కొంచెం ఈ యాంగ్జైటీ ఈ పీరియడ్ నుంచి బయటికి వస్తే మనం అవన్నీ క్లాసెస్ అనేటువంటి ఇంకా కంప్లీట్ చేశాను. యాక్చువల్లీ ప్రజెంట్ అయితే 58, 59 ఆ వీడియోస్ వరకు ఉన్నాయి, అంటే ఇంకా షూట్ చేయలేదు ఇప్పటి వరకు. నేను 50th video release చేశాను, ఇంకో 6 or 7 videos ఉన్నాయి, వీటిని ఎడిట్ చేసి అప్లోడ్ చేయాలన్నమాట. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గానే అవుతాయి. ఇవన్నీ అయిపోయాక అంటే మేబీ మనకు పాలిటీ వచ్చేసి 55 క్లాసెస్ అయినాయి కదా, ఇది వచ్చేసి మేబీ 80, 85 కూడా అవుతాయేమో అని అనిపిస్తుంది. ఎందుకంటే దానికంటే ఎన్ని పేజెస్ ఎక్కువ, అది 23 పేజెస్ అంటే 46 సైడ్స్.
సో ఆ 46 ఇక్కడ 120 చాలా డిఫరెన్స్ ఉంది కదా. సో అది యాక్చువల్లీ ఇక్కడ 120 అంటే నేను ఏమంటారు 46 అంటే ఇది 120 కూడా అనొద్దు, 200 ఉంటుంది కావచ్చు సైట్స్, 200 సైట్స్ యాక్చువల్లీ. సో ఇవన్నీ టైం టేకింగ్. నేను అనుకుంటున్నా ఇన్ కేస్ అనుకున్న టైంకి ఇది హిస్టరీ అనేటువంటిది అయిపోతే మనము ఇట్లా 1 on 1 లైవ్లో గ్రూప్లోనే, హిస్టరీ గ్రూప్లోనే లైవ్గా క్లాసెస్ అనేటువంటివి చెప్తాను. ఇంకా షూట్ చేసి ఎడిట్ చేసి చాలా తలనొప్పి. మీరు జాయిన్ అవ్వాల్సిన అవసరం లేదు. నేను ఎప్పుడంటే అప్పుడు కుదిరినప్పుడు నేను లైవ్లో వచ్చేస్తే ఏంటంటే లైవ్లో వీడియో వెళ్ళిపోతుంది, ఇంకా మనం దానికి ఎడిట్ చేయాల్సిన అవసరం ఉండదు. కాబట్టి కుదిరినప్పుడల్లా అంటే రోజులో 2 వీడియోస్ అట్లా 1 hour 1 hour అట్లా వీడియోస్ పెట్టేసి అసలు హిస్టరీ what we learn అనేటువంటిది చూద్దాము. అండ్ నేను పంపించిన అది ఇండస్ వ్యాలీ మీద అంటే యూపీఎస్సీలో ఎట్లాంటి క్వశ్చన్స్ అడిగిందని పంపించిన పీడిఎఫ్ మీకు ఓపెన్ అవ్వట్లేదు అని అంటున్నారండి. నాకైతే ఓపెన్ అయింది. మీలో ఎవరికైనా ఒక్కరికి ఓపెన్ అయినా చెప్పండి, అంటే ఏంటి ప్రాబ్లం ఏంటిదని. ఈ మధ్య కొన్ని టెలిగ్రామ్ ఛానల్స్ పోతున్నాయంట, మరి నాకు అందుకనే ఏమైనా షేర్ చేయాలన్నా కూడా భయం అవుతుంది. అంటే ఇంకొకటి ఏంటంటే టెలిగ్రామ్ గ్రూప్స్లో కూడా ఏది పడితే షేర్ చేసినా కూడా సంథింగ్ ఏదో మెసేజ్ వస్తుంది. అండ్ పర్సనల్గా ఇప్పుడు ఒక గ్రూప్కి, ఇప్పుడు మన మెయిన్ గ్రూప్ ఉంది కదా ఛానల్ది, అందులో నేను 2 సబ్ గ్రూప్స్ అయితే నేను 2 కాదు ఒకటే, అది హిస్టరీ కూడా సబ్గా చేద్దామని చూస్తే అది నాకు చేయడానికి రావట్లేదు. మరి నాకు చేయడానికి రావట్లేదా, మరి ప్రాబ్లం ఏందా అర్థం కావట్లేదు. హిస్టరీకి కూడా మీరు క్రియేట్ చేసిన లింక్ ఇవ్వండి మాకు, టెలిగ్రామ్ లింక్ ఇవ్వండి అని చెప్పేసి కూడా అడుగుతున్నారు. నిజంగా చేస్తే నేను చేస్తానండి. Actually lot of things ఉన్నాయి. సో ఇవన్నిటినీ చూసుకుంటా నేను ఇంకా మిగతాయి చేయాలంటే చాలా టైం పడుతుంది. నా డేలో నా పనులు, నెక్స్ట్ నా పిల్లల్ని చూసుకోవాలి, వాళ్ళకి ఎగ్జామ్కి ప్రిపేర్ చేయాలి, పొద్దున వండాలి, సాయంత్రం వండాలి, ఇగో ఇట్లాంటి స్పెషల్ ఐటమ్స్ చేయాలి, షూట్ చేయాలి, క్లాసెస్ షూట్ చేయాలి, వాటిని ఎడిట్ చేయాలి, అప్లోడ్ చేయాలి. సో చాలా అంటే చాలా ఉన్నాయన్నమాట. ప్రజెంట్ అయితే I'm okay. And ఇంకొకరు మెయిల్ చేశారండి, అంటే మీ మెయిల్స్ చూస్తుంటే ఏమని, ఏంటి మీకు అంతగానం హెల్త్ ఇష్యూస్ అని అంటే, హెల్త్ ఇష్యూస్ అంటే సపరేట్గా ఏమీ లేవండి. ఇప్పుడు నేననే కాదు, మెయిన్స్ రాసిన ప్రతి ఒక్కరికి బ్యాక్ పెయిన్ అంటే కంటిన్యూస్గా కూర్చొని చదువుతూ ఉంటాం కదా. అండ్ ఆ ఫలానా ఎవరైతే అన్నారో వాళ్ళు నన్ను ఒక వీడియోని పాయింట్అవుట్ చేసి చెప్పారనమాట. మీరు ఒక షార్ట్ వీడియో పోస్ట్ చేశారు కదా మీ పాపది గ్రాడ్యుయేషన్ డే అని, అక్కడ మీ పోస్చర్ అంతా ఇట్లా వంగినట్టుంది, దానికి ఎక్సర్సైజెస్ చేయండి అని చెప్పేసి. అంటే యాక్చువల్లీ నాకు మా చిన్న పాప మంత్స్ బేబీ ఉన్నప్పుడు అంటే 2020లో మా పాప పుట్టిన ఆ టైంలో డెలివరీ అయిన తర్వాత రెస్ట్ తీసుకోవాలి, అట్లీస్ట్ మినిమం 6 months అయినా రెస్ట్ తీసుకోవాలి సిజరియన్ అయితే, సి సెక్షన్ అయితే. కానీ నేను ఆ టైంలో కూడా కూర్చొని నైట్ అంతా కూర్చొని చదువుకునేదాన్ని. 2020 నుంచి ఇంకా బాగా ఎక్కువ చదివిన, ఎందుకంటే ఇంకా పాప వచ్చింది, ఇంకా నాకు ఇప్పటి నుంచి నేను చదువుకోవాలి, యూపీఎస్సీకి ఎట్లైనా క్లియర్ చేయాలని చెప్పేసి 2020లోనే బాగా ఎన్సీఈఆర్టీస్ అన్నీ చదవడము, ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్ సాల్వ్ చేయడం అట్లా చేశాను అనమాట. ఇట్లా వంగి వంగి వంగిపోవడం వల్ల ఇదంతా గూని వచ్చింది. ఇప్పటికీ కూడా చదివేటప్పుడు కూడా ఎంత నడుం పట్టి పెట్టుకున్నా కూడా ఆగట్లేదు. Thank you. Actually మీరు యోగా అవి కూడా చేయండి అని చెప్పేసి చెప్పారు, సజెస్ట్ చేశారు. నేను కూడా ట్రై చేస్తాను, ఇంకేవో బెల్ట్స్ ఉంటాయి అని చెప్పేసి కూడా అన్నారు. ఏమోనండి వాటి మీద నమ్మకం లేదండి. ఇగో తీసుకోవాలని కూడా నాకు ఏవి తీసుకోవాలో బయట ఏవి మంచి కూడా తెలియదు అసలు. అంటే అంటే మీరు చెప్పారు కాబట్టి వాడచ్చని అనిపిస్తుంది. అంటే వాళ్ళు హెల్త్ రిలేటెడ్, అంటే ఈ డాక్టర్ ఈ ఫీల్డ్ అంట వాళ్ళు. సో చూసి చెప్పారనమాట నన్ను, ఆ పోస్చర్ మొత్తం ఇది ఇట్లా వెనకాల వంగినట్టుందా. నిజమే, నేను చూసినప్పుడు కూడా నాకు అట్లనే అనిపించింది, మొత్తం ఇట్లా వంగినట్టు అనిపించింది బాడీ అంతా. ఇంకా దాన్ని నేను ఏం చేయలేకపోతున్నానండి సీరియస్లీ. ఇప్పుడు కూడా వీడియోస్లో ఇట్లనే వంగినట్టు వస్తుంది. సో కానీ నేనైతే ఒకటి చెప్తాను, మన ఛానల్లో చిన్న చిన్న పిల్లలు వేసుకొని చదివేవాళ్ళు అప్పుడు ఆ టైంలో మీకు అర్థం కాదు, అప్పుడు బాగానే ఉన్నట్టు అనిపిస్తుంది. కానీ రాను రాను ఒక 3-4 ఇయర్స్ అయిన తర్వాత చాలా చేంజెస్ వస్తాయి బాడీలో. కాబట్టి చిన్నపిల్లలతో ఉన్న వాళ్ళు కొంచెం ఆ టైంలో మనకు నిజంగా చదవాలనిపిస్తుంది, నిజంగా ఇంకేదో చేయాలనిపిస్తుంది, మనల్ని మనం ప్రూవ్ చేసుకోవాలనిపిస్తుంది. ఆ టైంలో నాకు నిజంగా మా అమ్మ చెప్పింది, మా అమ్మ మా అక్క చెప్పారు, మొత్తుకొని చెప్పారు, అయినా నేను వినలే. అంతే, మనకు ఎక్స్పీరియన్స్ అయ్యే వరకు మనం వినం. <laughs> సో మీరు కూడా ఇప్పుడు నేను మీకు ఎంత చెప్పినా కూడా మీరు కూడా వినరు. మీలో చాలామంది చిన్నపిల్లల్ని వేసుకొని చదివే వాళ్ళు ఉన్నారు, ఇప్పుడు మీరు కూడా వినరు. ఆ 4-5 ఇయర్స్ అయిన తర్వాత మన బాడీ పోస్చర్ ఇట్లా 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 అయిపోతుంది, వీప్ అంతా ఇట్లా వంగి. సో అప్పుడు ఇంకా అప్పుడు అనుకొని ఏం చేస్తాం, లాభం లేదు. సో ఫైనల్ టమాటా పచ్చడి రెడీ అయిపోయింది, తినాలి. అండ్ మళ్ళీ చెప్తున్నాను, ఇంకా ఎవరైనా మీ ఫ్రెండ్స్ బీటెక్ ఫైనల్ ఇయర్లో ఉన్న వాళ్ళు ఇప్పుడిప్పుడే జాయిన్ అవ్వాలనుకుంటున్నాం చెప్పండి అని చెప్పేసి అంటే, జాయిన్ కావద్దు అని నేను చెప్పను, వచ్చి జాయిన్ అవ్వండి అని కూడా ఫోర్స్ చేయను. అండ్ హిస్టరీకి డెమో క్లాస్ ఇవ్వకుండా మేము ఎట్లా అని చెప్పేసి అంటే, నేను హిస్టరీ డెమో క్లాస్ అని వీడియో టైటిల్లో ఇచ్చేసి నా హిస్టరీ నోట్స్ అంతా చూపించాను. అదొక్కటి చాలు మీకు హిస్టరీ మన ఛానల్లో జాయిన్ అవ్వడానికి. పాలిటీ కూడా ఇప్పటికీ కూడా జాయిన్ అవుతున్నారు, పాలిటీ కంప్లీట్ చేసి 1 మంత్ దాటింది, అయినా కూడా still people are joining. So వాళ్ళకి కూడా నేను మళ్ళీ చెప్తున్నాను, హిస్టరీలో కూడా జాయిన్ అవ్వండి, హిస్టరీలో కూడా జాయిన్ అవ్వండి, అది కూడా క్లాసెస్ వినండి. ప్యారలల్గా కూడా రెండు చదవచ్చా అక్క అని అడిగితే చదవండి, ఎందుకంటే మనకు ఈ ఛానల్లో జాయిన్ బటన్ ద్వారా జాయిన్ అయితే 1 మంత్కి యాక్సెస్ ఇస్తారు. మళ్ళీ తర్వాత మళ్ళీ ఇంకొక 1 మంత్ నెక్స్ట్ మంత్కి మళ్ళీ పీరియడ్ అనేటువంటి రెన్యువల్ చేసుకోవాలి, ఇన్ కేస్ ఈ క్లాసెస్ మీరు వినకపోతే, నోట్స్ రాసుకోకపోతే. ఎందుకు? అందుకనే మీరు ఈ మంత్ పీరియడ్ మీరు ఎప్పుడైతే జాయిన్ అయ్యారో మళ్ళీ అదే డేట్ నెక్స్ట్ మంత్కి అప్పటి వరకు వ్యాలిడిటీ అనేటువంటిది మంత్లీ ఉంటుంది అనమాట ఇది. సో అందుకనే మీరు తీసుకున్న ఈ మంత్లోనే కంప్లీట్ చేసేయండి, పాలిటీ అయినా హిస్టరీ అయినా కూడా యాక్సెస్ చేయండి. ఇన్ కేస్ రివిజన్ చేయాలి అని అనుకుంటే మీ నోట్స్ సరిపోతుంది, మళ్ళీ ఛానల్లో జాయిన్ అవ్వడం ఎందుకు, ఆల్రెడీ జాయిన్ అయ్యి తీసుకున్నారు కోర్సులో, ఈ 1 మంత్లో చదివేసేయండి. కొత్తగా ఇంకెవరైనా మీ రిలేటివ్స్ కానీ మీ ఫ్రెండ్స్ కానీ మీరు ఎవరన్నా గ్రూప్స్కి ప్రిపేర్ అవుతున్న వాళ్ళు ఉంటే వాళ్ళకి మన ఛానల్ లింక్స్ ఫార్వర్డ్ చేయండి. హిస్టరీ కానీ పాలిటీ కానీ తీసుకోమని చెప్పండి. చాలా తక్కువ ప్రైస్ అండి. మీరు అసలు దీన్ని ఇంకా బయట మార్కెట్స్లో బయట యాప్స్లో అట్లా చూడండి, ఆ కంటెంట్ ఈ కంటెంట్ వర్తా కాదా అనేటువంటిది మీరు డిసైడ్ చేసుకోండి. It is అంటే అది 59, ఇది 29, 30, 60, 80, 78 రూపీస్ చెప్పాలంటే 78 రూపీస్కి wonderful polity notes, wonderful history notes చెప్తున్నాను కదా. ఇవి రెండు బుక్స్ని మీరు మీ వెనకాల భుజాల మీద వేసుకోండి. నాకు హిస్టరీ ఎందుకు అంత నచ్చింది అనేటువంటిది మీకు అర్థమైందా? నాకు పాలిటీ, హిస్టరీ, కరెంట్ అఫైర్స్ ఈ మూడే మెయిన్ అండి. నేను మళ్ళీ మళ్ళీ మీరు ఎన్నిసార్లు అడిగినా నేను ఇదే చెప్తాను. కరెంట్ అఫైర్స్, పాలిటీ అంటే ఫస్ట్ హిస్టరీతో స్టార్ట్ చేశాను అనుకోండి, నాకు అంటే నా ప్రిపరేషన్ హిస్టరీ, polity, current affairs. ఇదే sequence actually, history, polity, current affairs. So ఈ మూడు మనకు చేతిలో ఉంటే ఇంకా ఎకానమీ అంటే టెక్స్ట్ బుక్స్ అంతగా చదవాల్సిన అవసరం లేదండి. ఎకానమీ గురించి కూడా చెప్తాను, జాగ్రఫీ గురించి కూడా చెప్తాను కమింగ్ వీడియోస్లో. అండ్ నేను ఇది కంప్లీట్ అయిపోయిన తర్వాత జాగ్రఫీలో కూడా పర్టికులర్ నేను ఆ పీడిఎఫ్స్ కూడా మీకు ప్రొవైడ్ చేస్తాను, ఎన్సీఆర్టీసీ. అవి కూడా నేను ఈరోజు ఇవి చదివారా లేదా అని చెప్పేసి అడుగుతాను. అండ్ క్వశ్చన్స్ కూడా అడగడానికి ట్రై చేయాలి. యాక్చువల్లీ ఇవన్నీ చేయాలని ఉంది, చాలా చేయాలని ఉంది, కానీ it all depends on again మళ్ళీ ఎటు తిరిగి ఎటు తిరిగి మళ్ళీ అక్కడికి ముడిపడింది అన్నీ. ఓకేనండి, వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, ఓకేనా? ప్లీజ్ సపోర్ట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్ యానివర్సరీ వరకు అట్లీస్ట్ ఒక 25 వస్తే చాలు అని అనుకున్నాను, అంటే లాస్ట్ ఇయర్ అనుకున్నాను. ఇంకొక 1 వీక్ కూడా లేదు, మార్చి 11కి 4th anniversary మన ఛానల్ది. ఇప్పటికే 22 ఉంది. ఈ ఇప్పుడున్న ఈ 1 వీక్లో 3000 మెంబర్స్ అయితే రారు. కొంచెం ఛానల్ని మనం గ్రో చేసుకుందాం, పెంచుకుందాము. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, చాలామంది సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారండి. ఛానల్ని జస్ట్ క్లిక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఓకేనా? బై. లైక్ చేయడం మాత్రం మర్చిపోద్దు వీడియో నచ్చితే, ఓకేనా?